Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తూ ఉన్నారు. మరోవైపు ఆయన రాజకీయాలతో ఇటీవలే ప్రవేశించిన విషయం తెలిసిందే. ఆయన పార్టీ ప్రజారాజ్యం అనే చరిత్ర సృష్టించింది అనుకుంటే సినిమా వాళ్ళ యొక్క రాజకీయాలు రాణించడం అనేది కష్టం అని క్లియర్ అయింది అప్పుడు. దీంతో అక్కడి నుంచి చిరంజీవి గారు సినిమాలకి దూరం కావడం, రాజకీయాలు కూడా విఫలమవడం అనేది ఒక పాఠంగా మారిందని చెప్పుకోవచ్చు. దీని తర్వాత చిరంజీవి గారు తన పార్టీని కాంగ్రెస్లో విలీనం చేయడం, అక్కడి నుంచి అదే పార్టీలో కొనసాగడం జరిగింది. అయితే ఇన్నేళ్ల తర్వాత మళ్ళీ రాజకీయాలకు దూరం అయ్యి సినిమాలో ఎంట్రీ ఇచ్చారు ఆయన. మరోవైపు పొలిటికల్గా అతీతంగానే ఉన్నారు. కానీ తర్వాత కూడా తాను పార్టీలో చేరుతున్నారని, పార్టీలో చేరుతారంటూ పలు పుకార్లు ఎన్నో వచ్చేవి. కానీ అవన్నీ అబద్ధం అని తేలింది. కాగా వీటిపై మాత్రం కాంగ్రెస్ పార్టీలో ఉన్నవారు అలాంటివి ఏమీ లేవని, చిరంజీవి గారు సభ్యత్వం ఎప్పటికీ రద్దు చేసుకోలేదని, ఇప్పటికీ తమ పార్టీలో ఉన్నారన్నట్లుగా చెప్పేశారు. చిరంజీవి గారు మళ్ళీ రాజకీయాలకి ఎంట్రీ అయిపోతున్నట్లు తెలుస్తోంది తాజాగా. దీంతో చిరంజీవి గారు ముందు రెండు ఆప్షన్స్ ఆల్రెడీ ఉన్నాయి. అందులో మెయిన్గా తన తమ్ముడు పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ ఉంది, కానీ చిరు మాత్రం అది కాకుండా భారతీయ జనతా పార్టీలో చేరే అవకాశాలు కష్టంగా కనిపిస్తూ ఉన్నాయట. దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారికి ఢిల్లీ పెద్దల నుండి ఫోన్ ఇచ్చిందట. దీంతో హడావిడిగా ఢిల్లీకి బయలుదేరారట Tollywood senior hero megastar Chiranjeevi గారు. దీంతో ఈ న్యూస్ వైరల్ అవుతోంది. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం సినిమాలతో బిజీగా ఉండగా, ప్రస్తుతం వశిష్ఠ దర్శకత్వంలో నటిస్తున్న విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా ఉన్నారు. ఈ సినిమా సమ్మర్లో రిలీజ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయట.